హలో అండి, నమస్తే. ఇప్పుడు అరుణాచలానికి వచ్చేసానండి. వచ్చేసి వెనక రాజద్వారం దగ్గర అయితే ఉన్నాను. ఇప్పుడు కర్పూరం వేసి వెలిగించి మనకు హారతి వెలిగించి ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయబోతున్నాము. మనకు నార్మల్ డేస్లో చేసేదానికంటే ఈరోజు మంగళవారం అమావాస్య రోజు గిరి ప్రదక్షిణ చేస్తే రెట్టింపు ఫలితం వస్తుందని చెప్పేసి మేము వచ్చాము. ఇక్కడికి వచ్చాక కూడా తెలిసింది, చాలామంది మంగళవారం రోజు గిరి ప్రదక్షిణ అండ్ అమావాస్య రోజు గిరి ప్రదక్షిణ చేస్తే రెట్టింపు ఫలితం వస్తుందని ఇక్కడ చాలామంది అనుకుంటున్నారు. అందుకనే మేము వచ్చాను. ఇక్కడ కూడా కొంతమందిని అడగడం జరిగింది, అవునని చెప్పారు. అమావాస్య రోజు గిరి ప్రదక్షిణ చేస్తే నార్మల్ డేస్లో వచ్చిన ఫలితం కంటే ఈరోజు గిరి ప్రదక్షిణ చేసిన దానికి ఎక్కువ వస్తుందని చెప్పేసి భక్తులందరూ అనడం జరిగిందండి. ఓం నమశ్శివాయ. మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఇక్కడికి అరుణాచలానికి?
మహబూబ్ నగర్కి వెళ్ళి వచ్చినాం.
మహబూబ్ నగర్కి నుంచి. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినాం.
ఫస్ట్ టైం వచ్చారా? అంటే మీరు ఈ గుడి గురించి తెలుసుకొని వచ్చారా లేకపోతే ఎవరైనా చెప్తే వచ్చారా?
అవును, తెలుసుకొని మంచిది, ఒక్కసారన్నా వస్తే మంచిది అన్నట్టు విని వచ్చినాం.
అవునా? ఓకే.
మేము వచ్చే ముందర కూడా మేము ఒకటి మనసులో అనుకొని ప్రాబ్లం సాల్వ్ అయినాకనే వచ్చినాం.
అవునా?
అవును.
మీరు ఎక్కడి నుంచి అండి?
సేమ్ అందరం మహబూబ్నగర్.
మేమంతా మహబూబ్నగర్ 17 మంది
అందరూ అంతే మహబూబ్ నగరేనంటే అండి.
వచ్చామండి.
అవునా?
17 మంది వచ్చాము.
17 మంది.
17 మంది వచ్చారా?
17 మంది వచ్చాము.
అంటే ఎలా చేస్తున్నారండి ట్రావెలింగ్ అది?
ట్రావెలింగ్ బై ట్రైన్ వచ్చాము.
ఓకే.
మళ్ళీ ఇక్కడ బస్ తీసుకున్నాము. బస్ తీసుకుని మొత్తం
అవునా?
అంటే ఇంకా చిదంబరం, కుంభకోణము, తంజావూరు,
కొన్ని చిదంబరం అన్ని ప్లేసెస్ విజిట్
ఓకే ఓకే.
మదురై, రామేశ్వరం
చేసి
ఎలా అనిపించిందండి ఇక్కడ దర్శనం?
వరకు ఉన్నాం.
చాలా బాగా
అంటే
చాలా బాగుంది.
అనిపించిందండి.
గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని వచ్చారా మీరు?
లేదు మేడం,
ఇప్పుడు
ఇప్పుడు
చేసుకోవాలి,
నడుస్తున్నాం, ఇప్పుడు నడవడానికి
నడవడానికి వెళ్తున్నారా?
నడవడానికి వెళ్తున్నాం.
వెళ్తున్నాం.
ఓకే. అంటే ఈరోజు అమావాస్య ఎస్పెషల్లీ అమావాస్య రోజు తిరగాలని వచ్చారా, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారా?
అన్ఎక్స్పెక్టెడ్ మంగళవారం రోజు బాగుంటుందని వచ్చాము.
మేము
మంగళవారం రోజు గిరి ప్రదక్షిణ.
ఎన్నోసార్లు వస్తామని కూడా ప్రయత్నాలు చేసి కూడా ఆగిపోయినరు.
ఓకే.
దేవుడు ఆజ్ఞ ఉంటేనే వస్తాం కాబట్టి ఈ రోజు ఆజ్ఞ ఉంది, వచ్చినాం అంతే.
అవునవును. అందరూ అంటారు కదా అరుణాచలంలో రాకముందు వచ్చిన తర్వాతనే ఆయన.
సంకల్ప సిద్ధి అనేది ఉండాలి
ఈ రోజు దేవుడు అనుగ్రహించిండు మమ్మల్ని వచ్చి దర్శనం చేసుకొని, అందుకోసం మాకు ఈ రోజు దేవుడు డ్యూటీ వచ్చినాం.
కనుకరించండి.
అవునా? అయితే మీరు కూడా వెళ్ళి దీని గురించి ఏదైనా మిరాకిల్స్ అలా జరిగితే గిన మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి మళ్ళీ దండం పెట్టుకుని అందరికి చెప్తారనమాట.
ఓకే,
ఓకే ఓకే.
అంతేనా?
చెప్తామండి, చెప్తామండి, చెప్తాం.
ఓకే అండి, Thank you.
రాకముందు వచ్చి వెళ్ళిన తర్వాత స్కందాశ్రమం ఉంది కదా, ఆశ్రమంలో కనీసం ఒక 10 నిమిషాలు ఒక అర్ధ గంట కూర్చొని మనం వెళితే ఆ మనసు ప్రశాంతత అనేది చాలా బాగుంటుంది.
అవునండి. ఓకే. అవునండి.
అది ఈ మధ్యకాలంలో చాలామంది కూడా మన సినిమా హీరోలు వెంకటేష్ గారు వాళ్ళంతా కూడా చాలామంది వచ్చిపోయారు రీసెంట్గా.
చాలా. అవును. అవునండి. రీసెంట్గా వెంకటేష్ గారు కూడా చెప్పారు దాని గురించి.
వెంకటేష్ గారు కూడా దీని గురించి చాలా బాగా చెప్పారు.
అవును.
కాకపోతే డబ్బు, బిజినెస్ ఇవన్నీ కాకుండా కూడా మనకు కావాల్సింది ముఖ్యమైనది ఏమంటే మనసు ప్రశాంతత.
మనశ్శాంతి.
మనసు ప్రశాంతత ఇది ఇక్కడికి వస్తే చాలా ప్రాధాన్యత.
అవును.
మెయిన్ ఏమంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వచ్చి పోతే మాత్రం.
ఓకే, మీరు సార్ ఆ సందాశ్రమంలో ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా?
చేసాము రమణాశ్రమంలో.
మీరు మెడిటేషన్ చేసి అందులో ఉన్న ఫీల్ అనుభవించారా?
మెడిటేషన్లో మైండ్ ఫ్రీగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది మేడం.
ఓకే, మీరు ఇక్కడ ఫేస్ చేసిన ఈ గుడ్నెస్ కానీ, ఆ హ్యాపీనెస్, ఆ ఫీల్ కానీ పక్కన ఎవరికైనా చెప్పడం జరిగిందా?
చాలా మందికి పంచుకున్నాం మనం.
షేర్ చేసుకుంటే మీ మాటలు విని ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉన్నారా?
చాలా మందిని మేము ప్రతి మంత్ ఒక బస్సు పెట్టుకుని వస్తున్నాం మనం.
అంటే మేమే బస్ పెట్టేవాళ్ళము. ఇప్పుడు 2 మంత్స్ నుంచినే కొద్దిగా సౌకర్యాలు లేక పెట్టలేదు.
సేవ చేస్తున్నాం, ప్రజాసేవ చేస్తున్నాం మనం. కొంచెం
ఓకే,
మేము మా ఊరు నుండి పలమనేరు, చిత్తూరు జిల్లా పలమనేరు మాది.
బస్సు పెట్టి ప్రసాదం అక్కడే చేసుకునేసి.
ప్రసాదాలన్నీ అక్కడే చేసి ఇక్కడ తెచ్చి పంచేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు కొంచెం పౌర్ణమికి వచ్చేవాళ్ళము, లేట్ అయింది. ఈరోజు అమావాస్యకి వచ్చాము.
అవును,
మామూలుగా మాతో పాటు దాదాపు ఒక 50 మందిని తీసుకొస్తాము.
అవునా? ఓకే అండి, thank you అండి.
ప్రతి మంత్.
అది వర్షి వ్లాగ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి సార్, వర్షి వ్లాగ్స్. ఇది ఇంద్రలింగం అండి. ఇది అగ్నిలింగం అండి. ఇది యమలింగం అండి. ఇది నైరుతి లింగం అండి. ఇక్కడికి లోపలికి నాలుగో లింగం నైరుతి లింగం. వరుణలింగం అండి ఇది.
ఆరుబడై మురుగనుకు అరోగర, తిరుత్తణి మురుగనుకు అరోగర.
ఇది వాయులింగం అండి.
అట్లని ఇక అక్క కూడా కష్టపడుతుంది. అప్పుడు నాకు హెల్ప్ చేసేటోళ్ళు లేరు కదా, ఇప్పుడు అక్కకి హెల్ప్ చేస్తే అక్క ఇంకొకరికి హెల్ప్ చేస్తుంది, అంతే కదా.
ఇది ఈశాన్య లింగం అండి. ఇది ఈశాన్య లింగం చివరి లింగం అండి. ఇక్కడితో ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టే. కానీ రాజగోపురం దగ్గరికి వెళ్ళి మళ్ళీ కర్పూరం వెలిగించాలి. ఇది కుబేర లింగం అండి. కుబేర లింగం దగ్గరికి వచ్చేసాము. అంటే ఈ జనాల్లో లోపలికి వెళ్ళి అది అయితే వీడియో తీయనీయట్లేదు లోపలికి వెళ్ళినా కూడా, అందుకని అన్ని లింగాలు బయట నుంచే చూపించాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
హలో అండి, మొత్తానికైతే గిరి ప్రదక్షిణ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. టైం 2:30 అయ్యింది. ఈవినింగ్ 7:30 8కి స్టార్ట్ చేసామండి. చిన్నగా అడుగులు అడుగులు వేసుకుంటూ ఎలాగో శివయ్య నడిపించాడు, వచ్చేసాము ఇక్కడికి. మొత్తానికైతే కంప్లీట్ చేసుకున్నాం గిరి ప్రదక్షిణ. Thank you అండి.